ఇంత వానలో ఎక్కడికి వెళ్తున్నానో చివర్లో చెప్తా, వీడియో మొత్తం చూడు మామ. ఏం లేదు మామ, క్లైమేట్ బాగుందని బయటికి అలా వచ్చేసాను. సడన్గా మధ్యలో అయితే బైక్ మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు ఆలోచించి మా ఫ్రెండ్ గానికి అయితే ఫోన్ చేసా, వాడైతే వచ్చేసాడు. ఇంకా అది స్టార్ట్ అవ్వట్లేదని దాన్ని అక్కడే పెట్టేసి మా ఫ్రెండ్ బైక్ మీద అయితే బయలుదేరిపోయా. కానీ మధ్యలో వర్షం పడుతుంది మామ, బీభత్సంగా పడుతుంది. కొద్దిసేపు బైక్ అయితే పక్కన పెట్టి మళ్ళీ అయితే స్టార్ట్ అయ్యాం వాన తగ్గిన తర్వాత. ఇంతకు ఈ వానలో నేను ఎందుకు బయటకు వచ్చానో చెప్పలేదు కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి. మన బేతంచెర్లలోని ఐచెరువులో వినాయక ఘాట్ని గవర్నమెంట్ వాళ్ళు శుభ్రపరుస్తున్నారని తెలిసింది. సో దాని యొక్క విజువల్స్ అయితే తీసుకుందామని అయితే వెళ్ళాను. ఇదిగో చూడండి ఎలా క్లీన్ చేస చేస్తున్నారు. తిరిగి ఇంటికి వెళ్ళే సమయంలో కూడా వాన అయితే మమ్మల్ని వదలనే లేదు. ఎలాగోలా మా బైక్ని అయితే రిపేర్ షాప్కి అయితే తీసుకొచ్చా. తర్వాత ఇంటి వచ్చే దారిలో ఒక మొక్కజొన్న కంకిని అయితే తీసుకున్నా, సూపర్ ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి బేతంచెర్ల వైబ్స్.